మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. అనంతపురం పట్టణంలో టీటీడీసీ నందు ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉపాధ్యాయులకు శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత పోస్టల్ బ్యాలెట్ ఇవ్వకపోవడంతో ఉపాధ్యాయులు ఆందోళన చేస్తుండగా విషయం తెలుసుకున్న ఉమ్మడి హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి హుటాహుటిన అక్కడికి చేరుకుని రిటర్నింగ్ అధికారి సత్యసాయి జిల్లా కలెక్టర్, అనంతపురం జిల్లా కలెక్టర్లతో చరవాణిలో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని వారి దృష్టికి తీసుకువెళ్లగా సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన కలెక్టర్లు.
ఈరోజు రాప్తాడులో ఎలక్షన్ బాగుంది ఫెసిలిటేటెడ్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఉపాధ్యాయులందరూ కూడా ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్ ఇచ్చిన ట్రైనింగ్ వస్తున్నటువంటి సందర్భంగా ఒక రూల్ ఉంది. ఆ రూల్ ఏమంటే అయితే ఇచ్చారో ఆ శిక్షణ తదరం కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ట్రైనింగ్ అంతా కూడా చేసుకున్న తర్వాత ఉపాధ్యాయులు కూడా పోస్టల్ బ్యాలెట్ అయినప్పుడు ఇది లేదు, ఎక్కడ డీప్ చెప్పడం అక్కడ ఉందని చెప్పారు. అది అని చెప్తున్నారు. ఏమో ఈ ఆర్ఓనేమో ఆర్ఓ ఏమంటాడంటే మాది కాదు తప్పేదేమని అక్కడ లిస్ట్ ఉందని ఆయన చెప్తాడు. సత్యసాయి జిల్లా కలెక్టర్ అంటే మీ ఎక్స్చేంజ్ లిస్ట్ అక్కడికి పోతుంది. ఆ లిస్ట్ రాకపోవడం అనంతపురం వాళ్ళు ఒక్కరే వేసుకుంటూ మంది ఉపయోగించి పోస్టల్ ఉపయోగించాలి. ఆ ఉపయోగ అడ్డుగారిస్తాను. ఒకటే ఆయన సమాధానం ఏం చెప్పాడంటే సత్య కలెక్టర్ గారు, అనంతపురం కలెక్టర్ గారు ఏమంటున్నారంటే వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో ఓటు అనేది కల్పిస్తామని హామీ ఇచ్చారు, మాట్లాడారు నాతో. కాబట్టి నేను ఒకటే కోరుతున్నా, వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో ఎవరైతే ట్రైనింగ్ పొందారో ఇక్కడ మన రాప్తాడులో వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాంతాల్లోనే ఓటు ఉంచాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ కలెక్టర్ గారు కూడా లిస్ట్ కూడా జరిగింది. అది విషయం.
సార్, ఇప్పుడు ఈ కార్యక్రమం జరుగుతుంది.
అనడం లేదు, మానవ బాధ్యత ఎలక్షన్ కమిషన్ the. అదేవిధంగా ఈ కలెక్టర్ బోత్ ఇద్దరు కలెక్టర్లు కూడా బాధ్యత వహించాలి. ఇద్దరు కలెక్టర్లు కూడా దీన్ని సరిచేయవలసినటువంటి అవసరం ఉంది.